మనము దేహమందున్నను దేహమును విడచినను దేవునికి ఇష్టులమై ఉండాలి అనేటువంటి మాటను, దేవునికి ఇష్టులమై ఉండాలని ఆశిస్తున్నాను అనేటువంటి మాటను ఇక్కడ వ్యక్తపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవునండి, మనం ఏమి చేసినా, whatever it may be, మనం ఏమి చేసినా కూడా మనము దేవునికి మహిమ తెచ్చేవారిగా, దేవునికి ప్రియమైన వారిగా మనం ఉండేటువంటి వ్యక్తులుగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో భక్తులు పడిన ప్రయాస ఏంటి అనంటే, దేవునికి ఇష్టలుగా బ్రతకటానికి వారు ప్రయాసపడ్డారు. గమనించండి, బైబిల్లో ప్రతి భక్తుడు కూడా దేవునికి ఇష్టడుగా, హనోకును గూర్చి కూడా రాయబడిన సాక్ష్యం ఏంటంటే, 365 సంవత్సరాలు ఆయన భూమి మీద ఆయన యొక్క ప్రస్థానములో 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఆయన గూర్చి రాయబడినటువంటి సాక్ష్యం ఏమిటంటే, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను అనేటువంటి మాటను మనం లేఖనములో చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి ఇష్టమైనటువంటి వారుగా మనం మార్చబడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తుడైన పౌలు ప్రత్యేకంగా ఒక్క నుంచి నోటెడ్గా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి మాట ఏమిటి అని అంటే, కావున దేహమందునను దేహమును విడిచినను మనము దేవునికి ఇష్టులమై ఉండవలనని అపేక్షించుచున్నాను అనే మాటను మనం చూడగలుగుతున్నాం. అయితే నేటి దినాల్లో దేవునికి ఇష్టలుగా మనం బ్రతుకుతూ ఉన్నామా? దేవునికి ప్రియమైనటువంటి వారముగా మనం బ్రతకగలుగుతూ ఉన్నామా? దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనము జీవించగలుగుతున్నామా? దేవుడు నచ్చే విధంగా, దేవుడు మెచ్చే విధంగా, దేవుడు మనల్ని బట్టి సంతోషించే విధంగా. అక్కడ మనం ఆ మొదటి మాటలో మనం చదువుకున్నప్పుడు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున, చూడండి, దేవుని దృష్టికి ప్రియమైనటువంటి వ్యక్తులుగా మనం మార్చబడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేవుని దృష్టికి ప్రియమైనటువంటి వ్యక్తులుగా మార్చబడాల్సిన అవసరత ఎంతైనా ఉంది. దేవునికి ఇష్టలుగా మార్చబడటానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నామా? మనుషులకు నచ్చాలని మనం ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనుషులు మనల్ని ఇష్టపడాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనుషులు మనల్ని ఇష్టపడాలని, మన యొక్క మాటను, మన యొక్క పాటను, మన యొక్క విధానమును ఇష్టపడాలని మనం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాం. అనే లేఖనాల్లో చూడగలిగితే దేవునికి ఇష్టలుగా మారటానికి వారి జీవితాలను పణంగా పెట్టుకున్నారు. ఎన్నిటినో వారు చంపివేసుకొని వారికి ఉన్నటువంటి లోక సంబంధమైనటువంటి ప్రతిమైన వాటిని కూడా వారు చంపి దేవునికి ఇష్టలుగా ఉండటానికి వారి జీవితాలను సమర్పణ చేసుకున్నారు.